Friends, Telangana forest beat officer F B O పరీక్షకు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కోసం the best general mathematics కోర్స్ని నేను ఆఫర్ చేస్తున్నాను. General mathematics పేపర్లో వందకి వంద మార్కులు పొందే విధంగా ఈ కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరి వందకి వంద మార్కులు పొందే అంత స్పెషాలిటీ ఈ కోర్సులో ఏముంది, ఎందుకు ఈ course special and the best అని అడిగినట్లయితే, మీకు మరి ఎవ్వరూ ఎక్స్ప్లెయిన్ చేయని విధంగా ప్రతి చాప్టర్కి కూడా సపరేట్ కాన్సెప్ట్ వీడియోస్ ద్వారా కంప్లీట్ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసే కోర్సు ఇది ఒక్కటి మాత్రమే. అదేవిధంగా ఎఫ్బిఓ పరీక్షలో క్వశ్చన్స్ అన్నీ కూడా మన యొక్క స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్లోని కాన్సెప్ట్స్ని బేస్ చేసుకునే ఇవ్వడం జరిగింది. కాబట్టి state government text books, N C E R T, C B S E text books, అదేవిధంగా ఇండియాలోని the best maths books అయిన ఆర్డి శర్మ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇవ్వబడిన ప్రీవియస్ క్వశ్చన్స్లోని బెస్ట్ క్వశ్చన్స్ కలెక్ట్ చేసి ఈ కంటెంట్ మొత్తాన్ని కూడా ఈ కోర్సులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్స్ ఈ కోర్సు మీరు కంప్లీట్ చేస్తే ఈ టెక్స్ట్ బుక్స్ అన్నిటినీ కూడా మీరు రిఫర్ చేసినట్లే. కాబట్టి ఈ కోర్సు the best అని అంటున్నాను. ఈ విధంగా టెక్స్ట్ బుక్స్ అన్నీ కవర్ చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇచ్చిన అన్ని బెస్ట్ క్వశ్చన్స్ని, అదేవిధంగా కంప్లీట్ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసే కోర్సు మరి ఎవ్వరు కూడా మీకు ప్రొవైడ్ చేయరు. కాబట్టి ఎఫ్బిఓకి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఎవ్వరు కూడా ఈ కోర్సుని మిస్ చేసుకోవద్దండి. ఇంతకంటే బెస్ట్ కోర్సు మీకు ఎప్పటికీ ఎవ్వరు కూడా ప్రొవైడ్ చేయరు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఫ్రెండ్స్, ఈ కోర్సులో మీకు కంప్లీట్ arithmetic ఉంటుంది, అదేవిధంగా కంప్లీట్ PURE MATHS రెండు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సును నేను జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా fully updated and new batch అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించిన కంప్లీట్ అప్డేటెడ్ కోర్స్ అండి. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేస్తున్నాను. మొదటి ట్వంటీ డేస్లో మొదటి ట్వంటీ డేస్లో కంప్లీట్ arithmetic కంప్లీట్ arithmetic అదేవిధంగా తర్వాతి థర్టీ డేస్లో తర్వాతి థర్టీ డేస్లో complete pure maths complete pure maths content మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మొత్తం ఫిఫ్టీ డేస్లో ఈ కోర్సుని కంప్లీట్గా చెప్పడం కంప్లీట్ అయిపోతుంది. వ్యాలిడిటీ అనేది మీ ఇష్టం, మీరు six months or one year validity తీసుకోవచ్చు. కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్న వారు ప్లే స్టోర్లో మన యొక్క ఛానల్ నేమ్తో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా నేను యాప్ యొక్క లింకు ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి అయినా సరే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కోర్సు గురించి మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేసి కోర్సు గురించి మీకున్న డౌట్స్ని అడిగి క్లారిఫై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరలా చెబుతున్నానండి, ఇంతకంటే బెస్ట్ కోర్సు మీకు ఎవ్వరు కూడా ప్రొవైడ్ చేయరు. ఇది కంప్లీట్గా అప్డేటెడ్ కోర్సు, అందుకే ఇది ఈ రోజున స్టార్ట్ చేసి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడో రికార్డ్ చేసిన వీడియోస్ కాదండి, డైలీ క్లాస్ అనేది అప్లోడ్ చేస్తూ మొదటి ఇరవై రోజుల్లో కంప్లీట్ arithmetic, అదేవిధంగా మొదటి తర్వాత ముప్పై రోజుల్లో ప్యూర్ మ్యాథ్స్ని కంప్లీట్ చేస్తా. మొత్తం ఫిఫ్టీ డేస్లో ఫిఫ్టీ డేస్లో నేను చెప్పడం కంప్లీట్ అయిపోతుంది. మీరు వ్యాలిడిటీ తీసుకున్న నాళ్ళు మీరు క్లాసెస్ని యాక్సెస్ చేసి వీడియోస్ని చూడవచ్చు. కాబట్టి ఎవ్వరు కూడా ఎఫ్బీఓకి ప్రిపేర్ అవుతున్న ఎవ్వరు ఈ కోర్సును మిస్ కావద్దు.
మరలా చెబుతున్నానంటే చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఈ రోజున కోర్స్ స్టార్ట్ చేస్తే ఇవాళే ఫోన్ చేసేసి కంటెంట్ అంతా లేదు, మేము యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం, అక్కడ కంటెంట్ అంతా లేదని అడుగుతూ ఉంటారు. నేను తెలుగులోనేనండి చెబుతుంది. ఇది కంప్లీట్గా అప్డేటెడ్ కోర్సు. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేసి యాభై రోజుల పాటు ఈ కోర్సు చెప్పడం జరుగుతుంది. వ్యాలిడిటీ మీరు ఎన్నాళ్ళు తీసుకుంటే అన్నాళ్ళు మీరు చూడొచ్చు. కాబట్టి ఇవాళే ఫోన్ చేసి కంటెంట్ మొత్తం లేదని అడగద్దు. పాత కోర్సెస్లో అయితే కంటెంట్ ఒకేసారి ఇస్తారు. ఇవి డైలీ రెగ్యులర్గా మన యాప్లో క్లాసెస్ అప్డేట్ చేస్తూ చేస్తూ ఫిఫ్టీ డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది.